Welcome to TV49 News. Kothapeta నియోజకవర్గం ఆలమూరు మండలం చెముడులంక గ్రామంలో గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చెప్పుకునే డ్రైనేజీ వ్యవస్థ రైతుల పాలిట శాపంగా మారింది. డ్రైనేజీ నీరు గ్రామంలోని పంట పొలాల్లోకి వెళ్లడం వల్ల రైతులు ఇబ్బందికి గురవుతున్నారు. దీంతో ఈ సమస్య నుంచి విముక్తి కల్పించాలని పంచాయతీ సెక్రటరీ సర్పంచ్ కు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని రైతులు వాపోతున్నారు. ఈ డ్రైనేజీ వల్ల సుమారు 100 ఎకరాలకు పైగా డ్రైనేజీ నీరుతో ముంపుకు గురి కావడంతో రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. కంచె చేను మేసిన చందంగా పరిస్థితి ఉందని రైతులు చెబుతున్నారు. రైతులు పంట మునిగి ఆందోళన చెందుతూ ఉంటే మరోపక్క గ్రామస్తులు వీధుల్లో డ్రైనేజీ నీరు పారడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.
ఈరోజు ఈ డ్రైనేజీ వ్యవస్థ గురించి గతంలో 2 సార్లు మాట్లాడామండి. మాట్లాడితే వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి దొండపాటి సంటి మేము 3 కోట్లు ఖర్చు చేసాం, మేము అది చేసాం, మేము ఇది చేసాం, క్వాలిటీగా కట్టాం డ్రైనేజీ అని చెప్పేసి అన్నారండి. ఈవేళ ప్రతి చోట ఎక్కడ పడితే అక్కడ ఓళ్ళు పడిపోయి కాలువలో నీళ్ళు డ్రైనేజీలోకి వచ్చి డ్రైనేజీలోంచి పంట చేనులోకి వెళ్తున్నాయండి. ఇది ఎంతవరకు పద్ధతి అంటారు? రైతులు పాడైపోయిన తర్వాత సర్పంచ్ చేసేది ఏముంటుంది, పంచాయతీ సిబ్బంది చేసేది ఏముంటుందండి? ఇక్కడ ఈ పంటలకు సమాధానం ఏం చెప్తారు సర్పంచ్ గారు, పంచాయతీ సెక్రటరీ గారు, పంచాయతీ వ్యవస్థ కూడా ఈ పంటలన్నింటికి కూడా నష్టపరిహారం కట్టాలని చెప్పేసి రైతులందరూ డిమాండ్ చేస్తూ ఉన్నాం.